APTV 10 కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. ఖైరతాబాద్ గణపతి సిద్ధం. సీఎం రేవంత్ రెడ్డి ఉదయం తొలి పూజ నిర్వహణ. హైదరాబాద్ నగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం. శభాష్ నిమ్మల అంటూ అభినందించిన మంత్రి నారా లోకేష్. శభాష్ నిమ్మలం గారు అంటూ అభినందించిన మంత్రి నారా లోకేష్. దాదాపుగా 64 గంటలుగా నిద్రాహారాలు మాని వర్షం వచ్చినా వరద వచ్చినా లెక్క చేయకుండా దగ్గరుండి మంత్రి నిమ్మల చేస్తున్న బుడమేరు గండ్ల పూడిక పనులను మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా లోకేష్ రామానాయుడు పనితీరును మెచ్చుకుంటూ శభాష్ అంటూ ప్రశంసించారు. నిన్నటికే 2 గంటల పూడిక జరగ్గా నేడు మూడో గంట పూడిక జరగడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. పనులు జరిగిన తీరును లోకేష్ కు నిమ్మల వివరించారు.
బండి వేసాం కాబట్టి తెచ్చి బండి మీద పెట్టుకోలేరు.
అదే బండి పెట్టేసి this is one way of finishing.
అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే easy.
This protective measures, preventive measures.
1 minute. మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ చేసేటికి అడ్డం వస్తుంది.
Yeah,
అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి రేసింగ్. మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి.
seepage.
ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలని అంటే అక్కడి నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది. ఇదంతా కూడా ఫస్ట్ నుంచి అంతేనండి. అంటే ఇప్పుడు అంటే 3-4 నిలబడిపోయినాయి అనుకోండి, ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంటుకుంటాం. మరి 1 అవర్ అండి. మనం గట్టిగా నుంచుంటే 12 వస్తాయంటే, మనం లేకపోతే 6 నుంచి 8 వస్తాయి. మన ఇక్కడ ఉంటే 10, 12 వస్తాయి, లేదా 6, 8.
ఏ సైడ్కి రా,
ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి, అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది.
రాళ్ళే మిగులుతున్నాయి.
అందుకని మీకు రాళ్ళ మధ్యన ఈ థర్డ్ సీపేజ్ మీకు ఇది ఉంది.
అది ఏమైందంటే దగ్గరికి వచ్చి డెప్త్ కోసేస్తుంది.
ఇంకా లక్కీగా ఇక్కడ వేసేపటికి మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి.
రాళ్ళు పట్టుకుపోతుంది.
రాళ్ళు వెయిట్ పొలాల్లో ఉన్న వాటర్ ఇదంతా లాగేస్తారు.
ఇప్పుడు నిన్న ఈ 2 తగ్గిన తర్వాత కొంచెం ఈవేళ గంట 1 ఫీట్ తగ్గింది అంటున్నారు చాలా ఏరియాస్లో.
తగ్గింది అన్నా. మీరు బ్రీచ్ ఇది అయిపోతే ఇక్కడ వస్తాం. ఇక్కడ నుంచి 10 గంటలు పడుతుంది అనుకో నీరు తగ్గేదానికి. అప్పుడు
అంటే కూడా క్లోజ్ అవుతాయండి. అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు, అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి. అది ఇప్పుడు ఆ పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి.
వాళ్ళు ఎప్పుడు
మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి. మనం గత గవర్నమెంట్లో అయితే మేమే 2,000 మంది పనిచేసామండి ఏటుకట్టును కాపాడుకోవడానికి.
ఇది అయిపోయి మేజర్ బ్రీచ్లు అప్పుడు అటు పక్కన 7 మనం క్లోజ్ చేసుకోవాలి.
అంతే. ఇప్పుడు ఈ 3 చేసి
రెగ్యులేటర్ పరిస్థితి ఏంటన్నా?
రెగ్యులర్కి ఇబ్బంది ఇబ్బంది లేదు, ఏం సారు.
దానికి ఏం ఇబ్బంది లేదు.
మన విజయవాడ ఉండవల్లి కూడా మొత్తం వర్షం పడింది చూసా, పడతాను ఉంది
అక్కడండి మాకు 9:30 వరకు పడతానండి. ఇంకా ఆపలేదులేండి, పని అయితే ఆపలేదు. మా వెంకటేశ్వర గారు
పని ఆగదు.
ఇక వర్షం పడ్డా పని ఆగిపోతుంది.
వీళ్ళు పాపం వీళ్ళు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు ఆ కళ్ళు అయితే వెళ్తున్నాయి కదా.
గొడుగులు పంపిస్తా.
యాక్చువల్ 35,000 కెపాసిటీ అండి దీనిది, 30 design Capacity.
అంటే ఇది 37,000 design capacity.
ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు 17,500 కదండి అది.
అంటే ఇప్పుడు హైట్ పెంచి సిల్ట్ తీయాలా?
సిల్ట్ తీయాలి.
కొన్ని చోట్ల ఆక్యుపేషన్స్ ఉన్నాయి.
నెక్స్ ఉన్నాయండి, కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి 4-5 చోట్ల. ఈ థర్మల్ విద్యుత్ కేంద్రం ఇవి ఉన్నాయి కదా.
మంత్రి రామానాయుడు శ్రమ ఫలించింది. మూడో గండి పూడిక పూర్తయింది. బుడమేరు 3 గంటలను విజయవంతంగా పూడ్చగలిగారు. విజయవాడ సింగ్ నగర్ కు వరద నీరు ఆగిపోయింది. మంత్రి నిమ్మల రామానాయుడు శ్రమ ఫలించింది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో 6 రోజులుగా రాత్రింబవలు దాదాపు 72 గంటల పాటు నిద్రాహారాలు మాని వర్షం వచ్చినా వరద వచ్చినా లెక్క చేయకుండా గట్టుపైనే గడిపి దగ్గరుండి గండ్లు పూటిక పనులను పూర్తి చేయించగలిగారు. రెండో దశలో వరద నీరు పెరిగినా తట్టుకునేలా నారా లోకేష్ సూచన మేరకు గట్లు ఎత్తి పెంచే పనులు చేపట్టారు. వర్షాలు పడి ఆకస్మిక వరద వచ్చినా తట్టుకునేలా బుడమేరు గడ్డను బలోపేతం చేస్తున్నాం. వారం రోజులుగా చెరువులను తలపించిన పంట పొలాలు గండ్లు పూడ్చడంతో బయటపడుతున్నాయి.
నాను గొడుగు తీసుకుని మెయిన్ రోడ్లే కదా అడిగారు.
హైదరాబాద్ నగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. బార్లు, పబ్బుల్లో డ్రగ్స్ కంట్రోల్ అధికారుల సోదాలు నిర్వహించారు. 5 పబ్బుల్లోని 33 మందికి డ్రగ్ డిటెక్షన్ కిట్ల ద్వారా టెస్టులు చేశారు. టెస్టులో నలుగురికి పాజిటివ్ వచ్చింది. శేరిలింగంపల్లిలోని కోరం క్లబ్లో ఇద్దరికి, జూబ్లీహిల్స్ లో బేబీలాన్ పబ్లో మరో ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. డ్రగ్స్ తీసుకుని పట్టుబడ్డ చిన్న నాగేష్, రవికుమార్, కేశవరావు, అబ్దుల్ రహీం పట్టుబడ్డ నలుగురు పైన NDPS act కింద కేసులు నమోదు చేశారు.
క్లోజ్లో రావాలి సార్. రావాలి. క్లారిటీ వస్తుందా? దగ్గరికి రా మళ్ళీ.
వస్తుందా? అది కనిపిస్తుందా? మార్క్ రానిది. You don't do anything. All right. कुछ भी न मत करेगा. All right. Right, వచ్చిందా?
వచ్చింది sir.
Okay, put it there. Keep there. Can I keep? Yes, keep there. Okay, here, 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 here. Just put it. Bus. Your name? Rahim? Rahim? Yes, sir. మన వాళ్ళు ఒకరు ఫస్ట్.
తీసుకుంటాం, పంపిస్తాం. లేఖా సింగ్ ఇట్లా ఉంది.
దేవరపల్లి చింతలపూడి పంచాయతీ చివారు వీరభద్రపేట గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు శనివారం బురదమైన రహదారుల గుమ్మిలో కూర్చొని నిరసన తెలిపారు. వీరికి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పాల్గొని మాట్లాడారు. గత సంవత్సరం ఇదే ఈ గ్రామానికి చెందిన ముగ్గురు చిన్నారులు రోడ్డు సౌకర్యం లేక మెరుగైన వైద్యం అందక వారం రోజుల వ్యవధిలో గమెల ప్రవీణ్, సుకురు చిన్నారి, గమెల కావ్య ముగ్గురు చిన్నారులు మృతి చెందారని తెలిపారు. వీరభద్రంపేట జంక్షన్ నుంచి చింతలపూడి మెయిన్ రోడ్డుకు కిలోమీటర్ దూరం కనీసం గ్రావెల్ రోడ్డు అయి వేయాలని గిరిజనులు మొరపెట్టుకున్నా కూడా పట్టించుకునే నాదుడే లేరని తెలిపారు. ఈ రోడ్డు సౌకర్యం కల్పిస్తే అనంతగిరి మండలాన్ని సోలుబొంగోసాటి, చినబురగ గ్రామాల్లో గిరిజనులు కష్టాలు తీరుతాయని తెలిపారు. ముసలివారు, చిన్నపిల్లలు నిత్యావసర వస్తువులు, సరుకులు సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. స్వాతంత్రం వచ్చి 78 గడుస్తున్నా గిరిజనుల బ్రతుకుల్లో మార్పు మాత్రం రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఓట్లు దండుకుంటున్న పాలకులు మిగిలిన రోజుల్లో వారి చావుకు వారిని వదిలేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీలోని వీరభద్రపేట గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిరిజనులు ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొత్తం గుమ్మైపోయి ఉంది. ఈ రోడ్డు అటువంటిది మెయిన్ రోడ్డుకి, చింతలపూడి మెయిన్ రోడ్డుకి వెళ్ళేటువంటి దారిది, లింక్ రోడ్డు ఇది. ఈ లింక్ రోడ్డుకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి గిరిజనులు గత అనేక సంవత్సరాల నుండి జిల్లా కలెక్టర్లకి, పాలకులకి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు, పిటిషన్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ గ్రామ సభలు జరిపినప్పుడు మొరపెట్టుకుంటూ ఉన్నారు. అయినా కానీ ఏ పాలకులు కూడా, ఏ అధికారులు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. జిల్లా కలెక్టర్ గారే స్వయాన ఈ గ్రామం వచ్చి గిరిజనుల పరిస్థితులు అడిగి తెలుసుకొని ఇక్కడ రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ప్రధానంగా చూసినప్పుడు ఇక్కడ గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. నిన్న ఒక హెల్త్ అసిస్టెంట్ వస్తే ఆయన పూర్తిగా పడిపోవడం అటువంటిది జరిగింది. ఆయన కూడా దెబ్బలు తగిలాయి. అదేవిధంగా ఈరోజు ముసలోళ్ళు ఉన్నారు, పెన్షన్లు తీసుకోవాలన్నా, అదేవిధంగా వాళ్ళకి ఎవరికి ఏ సౌకర్యం కావాలన్నా, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలంటే ఎలాగ వెళ్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ పిల్లలకు చదువు అక్కర్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గిరిజనుల పట్ల, గిరిజనుల పిల్లల పట్ల గిరిజనులు వాళ్ళ సమస్యల పట్ల ఈ ప్రభుత్వం అటువంటిది పట్టించుకోవట్లేదు, ఈ పాలకులు పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. తీవ్రంగా గిరిజనులు వివక్ష చూపి మీ సావు మీరు సవ్వండి అని చెప్పేసి గిరిజనులు వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి గిరిజనులంటే కూడా మనుషులకి గుర్తించాలి, గిరిజనులకు కూడా ఈరోజు సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. ప్రతి గిరిజన గ్రామానికి డోలు మోతలు ఉండకూడదు, మేము రోడ్లు సౌకర్యాలు కల్పిస్తాం, వాళ్ళు ఆదుకుంటామని చెప్పేసి మాటలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. చేతల్లోనే ఈ పని అటువంటిది కనిపించట్లేదు. కాబట్టి గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడి ఈరోజు ఆరోగ్యం పాడైపోతే, గత సంవత్సరం ఒక అబ్బాయి చేతుల మీద తీసుకొచ్చి అంబులెన్స్కి తీసుకెళ్తే మధ్యదారిలో చనిపోయినటువంటి పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. కాబట్టి ఈ రోడ్డు కానీ సౌకర్యం కల్పిస్తే అనంతగిరి మండలంలో అనేకటువంటి గ్రామాలకు కూడా ఈ రోడ్డు అటువంటిది పనికొస్తుంది. ఆ దృష్టిలో పెట్టుకుని వెంటనే ఈ గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ అనేక మంది ఈరోజు అనారోగ్యాలు పాలైపోయినటువంటి దుస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏ డాక్టర్లు రావాలన్నా, ఏ ఎన్ఎం రావాలన్నా, హెల్త్ అసిస్టెంట్ రావాలన్నా, నిత్యావసర వస్తువుల సరుకులు కావాలన్నా, అంగన్వాడీ సరుకులు కావాలన్నా, ఏ చిన్న సౌకర్యం అవసరం వచ్చినా ఇక్కడ కనీసం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. గ్రామాల్లోని ఇంట్లోనే మగ్గిపోతూ ఉన్నారు గిరిజనులు. ఇటువంటి గిరిజనులు ఆదుకోలేనటువంటి పాలకులు, అధికారులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళకి రోడ్డు సౌకర్యం కల్పించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా, సిపిఎం పార్టీగా ఈ అధికారులు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
టీచర్స్ డే సందర్భంగా పాఠశాలలో ఉచిత విద్యుత్ సౌకర్యం ప్రకటించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. వనపర్తి జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థలన్నిటికీ, పాఠశాలల, కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు అన్నిటికీ ఉచితంగా కరెంటు సౌకర్యం ప్రకటించడం హర్షిస్తూ వనపర్తి విద్యా సంస్థల తరపు నుంచి హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు. ఇంకా ప్రభుత్వ విద్యా సంస్థలో మెరుగైన సౌకర్యాలు అందించాలని కోరుతున్న బి కృష్ణ, వనపర్తి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్.
కాలేజీలు, యూనివర్సిటీలు, విద్యా సంస్థలన్నింటికీ ఉచితంగా కరెంటు అని చెప్పి నిన్న టీచర్స్ డే సందర్భంగా ప్రకటించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా విద్యా వ్యవస్థను మార్చాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే సౌకర్యాలు కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది. చాలా రాష్ట్రాల్లో కూడా ఈ విద్యాలయాలన్నిటి కూడా చాలా బ్రహ్మాండంగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా సౌకర్యాలు అంతంత మాత్రమే ఉన్నాయి. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విద్యాలయాలను దేవాలయాలుగా మార్చాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా విద్యార్థుల్లో కూడా వారి యొక్క విద్య పట్ల మక్కువ చూపే విధంగా ఈరోజు ప్రైవేటు పాఠశాలల్లో లక్షలాది రూపాయలైన ఫీజులు కట్టలేక చాలామంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పాఠశాలలను ఇంకా మెరుగైన సౌకర్యం కల్పించి అదేవిధంగా విద్యను కూడా చాలా బ్రహ్మాండంగా విద్యార్థులకు అందించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ మరొకసారి విద్యాలయాలకు మరి ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
గణేష్ విగ్రహం హైట్ను బట్టి చలాన్లు, హోంమంత్రి అనితపైన విమర్శలు. గణేష్ మండపాలకు అనుమతుల కోసం ప్రభుత్వం ఇటీవల సింగిల్ విండో విధానాన్ని తీసుకువచ్చింది. అయితే మైక్ పర్మిషను విగ్రహం హైట్ను బట్టి చలాన్లు కట్టాల్సి ఉంటుందని హోంమంత్రి అనిత చెప్పడం వివాదాస్పదమవుతోందని అన్నారు. మైక్ పర్మిషను రోజుకి 100 రూపాయలు, ఏకో ఫ్రెండ్లీ విగ్రహం 3 నుంచి 6 అడుగులుంటే 350, 6 అడుగుల పైనే ఉంటే రోజుకు 700 రూపాయలు చలానా కట్టాలని ఆమె చెప్పారు. దీంతో భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అలాగని బియాండ్ that రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం. అది ఉంటుందండి. వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక 100 రూపీస్. హైట్ని బట్టి height above 3 feet to 6 feet అనుకోండి, దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ 350 రూపీస్. అలాంటివి మనకి హైట్ అబౌవ్ 6 ఫీట్ అయితే 700 రూపీస్ పర్ డే. అలా ఒక ఫీ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకుని ఇమీడియట్గా వాళ్ళు ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు. సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పొల్యూషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎవ్రీ వన్ అక్కడ 5.
ఆకాశమంత ఆహార్యం, సమస్త జనుల భక్తి పారవస్యం. ఖైరతాబాద్ మహాగణపతి మహాగణనాథుని దర్శించుకుని తొలి పూజను నిర్వహించడం, ఆశీస్సులు పొందడం అనిర్వచనీయ అనుభూతి. సస్యశ్యామల తెలంగాణ సకల జనుల సంక్షేమాగానంగా వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి కొద్ది గంటల్లోనే బుడమేరు గండ్లు పూడిక పూర్తవుతుంది. బుడమేరు గండ్ల వద్ద సమస్య పరిష్కరించేందుకు గాను సైన్యం చర్యలు చేపట్టింది. గండ్లు పడిన చోట 10 నుంచి 15 మీటర్ల వెడల్పు ఉన్నట్లుగా సైన్యం గుర్తించారు. మూడో గండి 80 నుంచి 100 మీటర్ల వరకు ఉంది. గేబియాన్ బుట్టల ద్వారా గండ్లు పూడ్చాలనే నిర్ణయం. గేబియాన్ బుట్టలు పేర్చి గండ్లు పూడ్చేందుకు రాళ్లు బుట్టలను పటిష్టం చేసేందుకు గాను 4 మీటర్ల వరకు రక్షిత కట్ట గేబియాన్ బుట్టల తయారీ స్థానికంగానే జరుగుతుంది. ఇసుక సంచులతో నింపిన హెస్కో బుట్టలు కూడా వాడించారు. గండ్లను పూడ్చేందుకు గాను ఆర్మీ హెచ్ఏడిఆర్ బృందం పనిచేస్తుంది. గండ్ల పూడ్చివేత పనుల్లో పరిస్థితికి అనుగుణంగా చర్యలు తీసుకున్నారు. విజయవాడ వెళ్లే వరదను పూర్తిగా నివారిస్తాం. నేటితో బుడమేరు వరద నుంచి విజయవాడ ప్రజలకు విముక్తి చేకూరుతుంది. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు దేవాదాయ శాఖలో మంచి గుర్తింపు కలిగి సిన్సియర్ ఆఫీసర్గా పేరు ఉన్న కమిషనర్ శ్రీరామ్ సత్యనారాయణ శ్రీ తిరుపతమ్మ అమ్మవారిని దర్శించుకున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ శ్రీరామ సత్యనారాయణ ఐఏఎస్ వారికి ఆలయ డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి జీవీడిఎన్ లీలాకుమార్ వారు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికి కమిషనర్ వారికి శ్రీ అమ్మవారి వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలను, అమ్మవారి చిత్రపటాలను కార్యనిర్వహణాధికారి జీవీడిఎన్ లీలాకుమార్ వారు అందజేశారు. శ్రీ అమ్మవారి దేవస్థానం ఉద్యోగులు ఒకరోజు వేతనానికి గాను వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్ డీడీని కమిషనర్ వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక engineer T Vaikuntharao, AEO Umapathi, Tirumalleswararao, Polangi Naveen, దేవాదాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనయం సమర్పయామి. మాతా మహారాజ్ఞి కీ జై. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగా ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
కాంతాయ
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ దేవహర.
తిరువూరులో కురుస్తున్న భారీ వర్షానికి బైపాస్ రోడ్లో మోకాళ్ల లోతు పైగా నిలిచిన వర్షపు నీరు. తిరువూరు పట్టణమంతా బురదమయం, వ్యాపార సంస్థల అస్తవ్యస్తం, ప్రజాజీవనం పూర్తిగా స్తంభించిపోయింది.
డబ్బీల్ పూర్ణ గ్రామానికి సమీపంలో నకిలీ డీజిల్ కలకలం రేపింది. అశోక్ అనే వ్యక్తి 100 లీటర్ల డీజిల్ కొనుగోలు చేయడం జరిగింది. ఆ డీజిల్ను వాహనంలో నింపేటప్పుడు గమనించారు. పెట్రోల్ బంకుకు వెళ్లి అడగగా వర్షానికి ఈ విధంగా రంగు మారిందని అంటున్నట్లుగా అశోక్ అనే వ్యక్తి తెలిపాడు. దీనిపైన నేను కంప్లైంట్ ఇస్తా అంటే లేదు, మేము చెక్ చేసి మీ డీజిల్ని తిరిగి మళ్లీ పోస్తానని అన్నారు. దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇలా చేయడం వల్ల అమాయకమైన ప్రజలు నష్టపోతున్నారని అశోక్ అనే వ్యక్తి మీడియా ద్వారా తెలిపారు. నకిలీ డీజిల్ కలకలం రేపిన సంఘటన డబ్బిల్పూర్ గ్రామానికి వెళ్లే దారిలో రోడ్డు పక్కన ఉన్న HP petrol బంక్లో చోటు చేసుకుంది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట సంశేషణ సంస్థ దాతృత్వం వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తారు. హైదరాబాద్కు చెందిన సంసేషనల్ సంస్థ ఎండి తాళ్ళూరు సతీష్ కుమార్ మానవత్వాన్ని చాటుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా వరద బాధితులకు 10 రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. విజయవాడ పెనుగంచిప్రోల్లో పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసిన భారీ వర్షాలతో ఎన్టీఆర్ జిల్లా అతలాకుతలమైంది. పెనుగంచిప్రోలు గ్రామాన్ని తీవ్రంగా వరదలు ముంచెత్తాయి. వరదల దాటికి ఇళ్లు కొట్టుకుపోయి ప్రజలు కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. వీరి కష్టాలు చూసి చలించిన హైదరాబాద్కు చెందిన సంసేషనల్ సంస్థ ఎండి తాళ్ళూరు సతీష్ కుమార్ తమ వంతు సాయాన్ని చేయాలని నిర్ణయించుకున్నారు. పెనుగంచిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతల సీతారామయ్య సహకారంతో పెనుగంచిప్రోలు గ్రామంలో 500 మందికి గాను నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. బాధలో ఉన్న వారికి సహాయం చేయడం ఎంతో గర్వంగా ఉందని సంశ్లేషణ సంస్థ ప్రతినిధులు తెలియజేశారు.
అయిపోద్దా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.